అవాంఛిత రోమాలను తొలగించే ఒక మంచి హోమ్ రెమెడీ మీతో షేర్ చేసుకుంటాను. ఐదు నిమిషాల్లోనే లైవ్లో అవాంఛిత రోమాలను తొలగించి మీకు చూపిస్తాను. అవాంఛిత రోమాలు అవాంఛిత రోమాలు మనకి ఎక్కువగా పై పెదవి పైన, మన కంటి రెప్పల దగ్గర, కొంతమందికి నుదుటి పైన కూడా ఉంటాయి. అండ్ చెంపల దగ్గర కూడా, అబ్బాయిలకి కూడా ఉంటాయి మనకు పొట్ట పైన, వెన్ను పైన. ఈ రెమెడీ అనేది మనకు అబ్బాయిలకే కాదు అమ్మాయిలకి కూడా యూజ్ అవుతుంది. ఈ అవాంఛిత రోమాలు రావడానికి ప్రధాన కారణం హార్మోనల్ బ్యాలెన్స్ కావచ్చు అండ్ జీన్స్ కూడా కారణం కావచ్చు. దీన్ని తగ్గించుకోవడానికి, వీటిని రిమూవ్ చేసుకోవడానికి రకరకాల క్రీమ్స్, కొంతమంది లేజర్ ట్రీట్మెంట్స్ తీసుకుంటారు, కొంతమంది షేవింగ్ కూడా చేస్తారు. ఆ షేవింగ్ చేయడం వల్ల అంత బ్లాక్ అవుతుంది తప్ప ఈ అవాంఛిత రోమాలు అనేటివి తొలగిపోవు, ఇంకా ఎక్కువనే అవుతూ ఉంటాయి. అండ్ చాలామంది చాలా రకాలుగా ట్రై చేస్తారు, వాటి వల్ల తగ్గ. కొంతమంది అమ్మాయిలు అయితే ఈ అవాంఛిత రోమాల వల్ల తమ అందం కోల్పోతామని చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యి డిప్రెస్ కూడా అవుతారు. సో అలాంటి వాళ్ళైతే ఈ రెమెడీ ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఐదు నిమిషాల్లోనే అవాంఛిత రోమాలు పోతాయి. ఇలా ఒక వన్ వీక్ యూజ్ చేశారంటే మీకు శాశ్వతంగా ఈ అవాంఛిత రోమాల సమస్య రాకుండా ఉంటుంది. సో ఆ రెమెడీ ఏంటి, దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది చూసే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు అండ్ లైక్ కూడా చేయండి. సుత్తి లేకుండా సోది లేకుండా వీడియో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఆలుని తీసుకోవాలి. ఆలు ఏంటి, అన్వాంటెడ్ హెయిర్స్ని రిమూవ్ చేయడం ఏంటి అని అనుకోవద్దు. ఆలులో ఉండే ఫ్రీ రాడికల్స్ మన అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ కొత్త హెయిర్ రాకుండా ఉండడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నార్మల్ సైజ్ అంటే ఒక మీడియం సైజ్ అంతా ఆలుని తీసుకొని దాన్ని హాఫ్ పార్ట్ని మాత్రమే మనం యూజ్ చేస్తున్నాను. సో దాన్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మనకు బుల్లెట్ మిక్సర్ గ్రైండర్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేస్తున్నాను. మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. జ్యూస్ కన్సిస్టెన్సీ రావాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే మనం యూజ్ చేసుకోవచ్చు. కొన్ని వాటర్ కలిపేస్తే మనకు వస్తుంది. ఈ రెమెడీ అనేది మనకు అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యపిండి తీసుకున్నాను, రైస్ ఫ్లోర్. బియ్యపిండి స్కిన్ లోపల ఉన్న ఓపెన్ పోర్స్ లోపలికి వెళ్ళి అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేసి కొత్త హెయిర్ రాకుండా ఉండడం కోసం అండ్ స్కిన్ అనేది బ్లాక్గా కాకుండా ఉండడం కోసం చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ టర్మరిక్ తీసుకున్నాను, అది ఒక వన్ టేబుల్ స్పూన్ వేసాను. And next aloe vera gel use చేస్తున్నాను. అలోవెరా జెల్ అనేది మన స్కిన్ని మాయిశ్చరైజ్గా ఉంచి మన స్కిన్పై ఎలాంటి హెయిర్ రాకుండా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ కోల్గేట్ టూత్పేస్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఈ కోల్గేట్ టూత్పేస్ట్లో ఉండే మనకు సాల్ట్ అండ్ దీంట్లో ఉండే ఫ్రీ రాడికల్స్ మన అన్వాంటెడ్ హెయిర్ని ఊడి త్వరగా ఇన్స్టెంట్గా ఊడిపోయేటట్టు చేస్తుంది. అందుకే ఒక టేబుల్ స్పూన్ అండ్ మనం ఫస్ట్ చేసి పెట్టుకున్న ఆలూని కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాము. సో వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక నుంచి మీరు అన్వాంటెడ్ హెయిర్స్ గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఈ రెమెడీని యూజ్ చేస్తే మీకు అన్వాంటెడ్ హెయిర్స్ రావు. దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక కలర్ వచ్చేంత వరకు. ఇది మనకు మిక్స్ చేయక మిక్స్ చేయక రెడ్ కలర్లోకి మారుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ టూత్ పేస్ట్ యాడ్ చేసాం కదా, ఇందులో యాడ్ చేసిన టర్మరిక్ అనేది అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేసి మనకు జీవితంలో అన్వాంటెడ్ హెయిర్ రాకుండా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. కొత్త హెయిర్ రాకుండా ఉండడానికి అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బాగా మిక్స్ చేసిన తర్వాత మనకు ఈ కలర్లోకి మారుతుంది. ఇప్పుడు మనం ప్యాక్ని అయితే రెడీ చేసుకున్నాం కదా, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలి అవన్నీ చూద్దాం. మనకు మీరు దీన్ని మీకు ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది, ప్రైవేట్ పార్ట్స్లో కానీ కాళ్ళకి చేతులకి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ నేనైతే ఇక్కడ ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే కాళ్ళపైన డస్ట్ అనేది చాలా పేరుకుపోయి ఉంటుంది. మనం బాత్ చేసినా సరే కూడా అది అలానే ఉంటుంది. ఫస్ట్ నేను రోజ్ వాటర్తో క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకు క్లీన్ చేస్తున్నానంటే మనం వేసి ప్యాక్ అనేది మన స్కిన్ లోపల ఉన్న ఓపెన్ పోర్స్ వరకు వెళ్ళి అక్కడ ఉన్న అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేస్తేనే మనకు మళ్ళీ రాకుండా ఉంటాయి. సో దానికోసం సో ఈ ప్యాక్ని మనం నార్మల్గా అప్లై చేసుకోవాలి. రోజ్ వాటర్తో క్లీన్ చేసిన తర్వాత నేనైతే మొన్ననే ఈ ప్యాక్ అప్లై చేశాను, నాకంతా రిమూవ్ అయిపోయింది. కొన్ని హెయిర్స్ మాత్రమే ఉన్నాయి. ఇలా ఒక టెన్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ వదిలిపెట్టండి. మీకు టైం ఉంటే టెన్ మినిట్స్ లేదంటే ఫైవ్ మినిట్స్. నేనైతే ఫైవ్ మినిట్సే వదిలిపెట్టాను. సో చూసారు కదా, ఇప్పుడైతే ఇలా ఉంది మనకి. అండ్ నెక్స్ట్ ఎలా ఊడిపోతాయో ఇప్పుడు చూద్దాం. ఒక టిష్యూ పేపర్ని అయితే పక్కన పెట్టుకోండి, ఎందుకంటే ప్యాక్ రిమూవ్ చేయడానికి. ఇప్పుడు మీకు లైవ్లోనే నేను అన్వాంటెడ్ హెయిర్ని చూపిస్తాను, ఎలా ఊడిపోతాయో. అవే ఊడిపోయి మనకు బయటకి వస్తాయి. ఎలా అయితే మనం కొన్ని క్రీమ్స్ రాసి అలానే వదిలిపెడితే పైకి వస్తాయో అలాగే చూస్తున్నారు కదా, ఇది ఒక మిరాకిల్ అనమాట. ఇంతవరకు ఎవరు చెప్పి ఉండరు ఇలాంటి రెసిపీ. ఒకసారి ట్రై చేయండి మీరైతే కంపల్సరీ. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఒక టిష్యూతోనైతే తుడిచేసుకోవాలి. నేనేం ఇక్కడ ఎలాంటి మ్యాజిక్ చేయలేదు, చూడండి ఇదే మ్యాజిక్ అనమాట. అన్వాంటెడ్ హెయిర్ అనేది ఫుల్గా రిమూవ్ అయిపోయింది. చూడండి సైడ్స్కి కూడా పడిపోయింది అన్వాంటెడ్ హెయిర్ అనేది. ఈ రెమెడీని అయితే ఒక్కసారి ట్రై చేయండి. ఎంతోమంది ఎన్నో రెమెడీస్ చెప్పి ఉంటారు, మీరు కూడా ట్రై చేసి ఉంటారు. ఈ రెమెడీని అయితే ఒక్కసారి ట్రై చేయండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో చూస్తున్నారు కదా, కెమెరా అయితే సరిగ్గా ఇంకా జూమ్ అవ్వలేదు, క్యాప్చర్ అవ్వలేదు అనుకుంటాను. హెయిర్ అయితే చాలా ఊడిపోయింది. అంటే ఎలాంటి నొప్పి లేదు, ఎలాంటి పెద్ద పెద్ద డబ్బులు పెట్టలేదు, ఎలాంటి మనీ యూజ్ చేయలేదు. అన్నీ మన ఇంట్లో ఉండేటివే, మనం బయటికి వెళ్ళి ఏం తీసుకునే అవసరం లేదు. ఇలా సింపుల్గా అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేసుకోవచ్చు. మళ్ళీ జీవితంలో రాను కూడా రావు. ఇక్కడ చూస్తున్నారు కదా నా స్కిన్పై ఎలా ఊడిపోయి పడ్డాయో. సో ఇప్పుడు మనం దీన్ని నీట్గా వాష్ చేసుకొని మీకు చూపెడతాను ఏంటి ఎలా ఉంది స్కిన్ అనేది. ఇది వాష్ చేసుకున్న తర్వాత కూడా మీకు ఎలాంటి పెయిన్ ఉండదు అండ్ మండడం లాంటివి అలాంటివి కూడా ఉండదు. కొంతమంది చెప్పే రెమెడీస్ కొంచెం మంట వస్తూ ఉంటుంది కదా, నేను కూడా ట్రై చేసి ఉన్నాను. బట్ నాకైతే ఈ రెమెడీ చాలా వర్కౌట్ అయింది. సో చూస్తున్నారు కదా, ఆరిన తర్వాత మనకు అవే ఊడిపోస్తాయి. అండ్ నెక్స్ట్ నేను నీట్గా క్లీన్ చేసుకొని మాయిశ్చరైజర్ రాసుకున్నాను. చూడొచ్చు స్కిన్పై ఎలాంటి హెయిర్ లేదు, చాలా నీట్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.